మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మరో దినాన ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి కనికర సంపన్నుడైన దేవుడు మనలను సమకూర్చి ఆయన పరిశుద్ధ నామాన్ని ఘనపరచుటకు, ఆయన కృప కలిగిన వాక్యాన్ని ధ్యానించుటకు ప్రభు మనకిచ్చినటువంటి భాగ్యంకై దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. చేరి వచ్చినటువంటి మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలములో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఓ మంచి మాటను మనం ధ్యానం చేద్దామండా. సమూయేలు మొదటి గ్రంథము పదవ అధ్యాయము, దయచేసి పది పదకొండు వాక్యాలను మనం ధ్యానం చేద్దామండి. The book of First Samuel tenth chapter and ten and eleventh words. వారు ఆ కొండ దగ్గరకు వచ్చినప్పుడు ప్రవక్తల సమూహము అతనికి ఎదురుపడగా దేవుని ఆత్మ బలముగా అతని మీదికి వచ్చెను. అతడు వారి మధ్య ఉండి ప్రకటన చేయుచుండెను. పూర్వము అతని ఎరిగిన వారందరూ అతడు ప్రవక్తలతో కూడా నుండి ప్రకటించుట చూచి, కీషు కుమారునికి సంభవించినదేమిటి? సౌలును ప్రవక్తలలో ఉన్నాడా అని ఒకనితో ఒకడు చెప్పుకొనగా. ప్రియులారా, ఇక్కడ ఒక మంచి మాటను మనం ధ్యానం చేసాం. సౌలు తన గాడిదలు పోయి ఆ గాడిదలను వెతుక్కుంటూ తండ్రి యొక్క ఆజ్ఞ ప్రకారముగా వెళుతూ ఉండగా దైవజనుడు ఉన్నటువంటి సమూయేలు ఉన్నటువంటి పట్టణానికి వెళ్ళాడు. ఎంతకీ ఆ గాడిదల ఆచుకు కనపడకపోయేసరికి దైవజనుడైనటువంటి సమూయేలు ఉన్నటువంటి పట్టణానికి వెళ్ళి అక్కడ దేవుని యొద్ద విచారణ చేద్దామని తాను తన పనివాడు ఇద్దరు కలిసి వెళ్ళారు. వెళుతూ ఉండగానే సౌలు అంటున్నాడు తన పనివానితో, అయ్యో దైవజనుని మనం ఎదుర్కొనడానికి వెళుతున్నాము, దైవజనుని ఎదుర్కోవడానికి వెళ్ళేటప్పుడు మనం ఒట్టి చేతులతో ఎట్లాగే వెళ్ళాలా అని సౌలు అంటూ ఉన్నాడు. మొత్తానికి ఓ బంగారం తీసుకొని వెళ్ళి కానుకగా అర్పించి దైవజనుడి దగ్గరికి వెళ్ళి తమ సంగతిని విన్నవించుకున్న తర్వాత దైవజనుడు అంటాడు, నీ గాడిదలు ఇంటికి క్షేమకరంగా చేరాయి, నీ తండ్రి నిన్ను గురించి విచారం విచారం వెలుబుచ్చుచున్నాడు అని చెప్పి నీ ఇంటికి వెళ్ళు అని ప్రియమైనటువంటి వారులరా సౌలును దేవుని చిత్తానుసారముగా సమూయేలు రాజుగా అభిషేకించాడు. అభిషేకించబడినటువంటి సౌలు ఇప్పుడు బయలుదేరి వెళుతున్నటువంటి ఈ ప్రయాణములో ఒక కొండ దగ్గరకు వస్తాడు. ఆ కొండ దగ్గర ఎవరున్నారు అంటే ప్రవక్తల సమూహము అతనికి ఎదురుపడగా అని మనం చూస్తున్నాం. తన ఇంటికి వెళుతూ ఉంటే ప్రవక్తల సమూహము సౌలుకు ఎదురుపడగా, ఎప్పుడైతే ప్రవక్తల సమూహము ఎదురుపడదో దేవుని ఆత్మ అతని మీదకి బలముగా దేవుని ఆత్మ బలముగా అతని మీదకి వచ్చెను. అతడు వారి మధ్య ఉండి ప్రకటన చేయుచుండెను. ప్రియులారా, ప్రవక్తలతో ఎప్పుడైతే కలిశాడో ఆ కలుసుకున్న వెంటనే దేవుని ఆత్మ అతని మీదకి బలముగా వచ్చెను. ఎప్పుడైతే దేవుని ఆత్మ అతని మీదకి బలముగా వచ్చెనో అతడు ప్రవచించుట ప్రారంభించాడు అని మనం చూస్తూ ఉన్నాం. వారి మధ్యలో ఉండి ప్రవచించుట ప్రారంభించను. అసలు వాస్తవానికి సౌలు యొక్క స్వభావం ఏంటంటే, ప్రియమైనటువంటి వారులరా, దైవభక్తి కలిగినటువంటి వాడే కానీ ఇతడు ప్రవక్తల సమూహంతో కలుసుకున్నవాడు కాదు, వారి మధ్యలో ఉన్నవాడు కాదు, దైవ చిత్తానికి పరిపూర్ణముగా అప్పగించుకున్నవాడు కాదు. ఇటువంటి వ్యక్తి ఎప్పుడైతే దేవుని సేవకుడైనటువంటి సమూయేలు చేత అభిషేకించబడ్డాడో, బయలుదేరి ఆ కొండ దగ్గరికి వెళుతున్నాడో, ఆ కొండ దగ్గర ప్రవక్తల సమూహము సమూయేలు సౌలు కలుసుకున్నాడు అని మనం చూస్తున్నాం. నేనంటాను, ఎప్పుడైతే సమూయేలు సౌలు ప్రవక్తల సమూహముతో ఎదురుపడి వారి మధ్యలో నిలిచాడో అతడు ప్రవచించుచున్నాడు. నేనంటాను ప్రియమైనటువంటి వారలరా, నీవు ఎవరి మధ్యలో ఉన్నావు?
వారి మధ్యలో ఉండి సౌలు ప్రవచించాడు అని మనం చూస్తున్నాం. చూసినటువంటి వాళ్ళు అంటున్నారు, సౌలు కూడా ప్రవక్తల మధ్యలో ఉన్నాడా, సౌలు కూడా ప్రవచించుచున్నాడా అని ఆ పదకొండవ వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. పూర్వం అతనిని ఎరిగిన వారు అతడు ప్రవక్తలలో కూడా నుండి ప్రవచించుట చూచి కీషు కుమారునికి సంభవించినదేమిటి, సౌలును ప్రవక్తలలో ఉన్నాడా అని ఒకనితోనొకడు చెప్పుకుంటున్నారు. సౌలు ప్రవక్తలతో ఉన్నాడా అంటే ప్రవక్తలతో నిలవదగిన వాడు కాదు అని మనకు బాగా అర్థమవుతుంది. ప్రవక్తలతో నిలవదగినటువంటి కానీ నిలవకూడనటువంటి జీవితము కలిగినటువంటి సౌలు ప్రవక్తలతో కూడా నిలిచి ఉండుటకు యోగ్యుడు కానటువంటి సౌలు ఇప్పుడు ప్రవక్తలతో ఉన్నాడు. కారణం ఏమిటంటే దైవజనుడైనటువంటి సమూయేలు సౌలును అభిషేకించాడే, ఆ అభిషేకము ప్రియమైనటువంటి వారలారా అతనిని ఎక్కడ నిలవబెట్టిందంటే ప్రవక్తల మధ్యలో నిలవబెట్టింది, ప్రవక్తలతో ఉండునట్లుగా నిలవబెట్టింది, ప్రవక్తలతో సహవాసము కలిగి ఉండుటకు ప్రియమైనటువంటి వారలారా నిలవబెట్టింది. నేనంటాను, నీవు ఎవరి మధ్యలో ఉన్నావు? ఎవరి మధ్యలో ఉన్నావు నీవు? ఎవరి మధ్యలో నీవు ఉంటున్నావు? నువ్వు లోకస్తులతో ఉంటున్నావా, లేకుంటే దేవుని పిల్లలతో అభిషేకము కలిగినటువంటి వారితో ఉంటున్నావా? ప్రవచించు వారితో ఉంటున్నావా? లోక సంబంధమైన మనస్సు కలిగిన వారితో ఉంటున్నావా? దేవుని ఆత్మ చేత నడిపించబడేటటువంటి వారితో ఉంటున్నావా? లేకుంటే లౌకికాత్మతో నింపబడిన వారితో ఉంటున్నావా? బైబిల్ చెబుతుంది, మనుష్యుడు ఏది విత్తుతాడో ఆ పంటనే కోస్తాడు. నువ్వు ఆధ్యాత్మికంగా నీవు విత్తబడిన వ్యక్తివైతే నువ్వు ఆధ్యాత్మికంగానే స్థిరపరచబడతావు. అందుకే నా మాట విను ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీవు ఎవరి మధ్యలో ఉండాలి అంటే దేవుని పిల్లల మధ్యలో, ప్రవచించు వారి మధ్యలో. ఓ అంత మాత్రమే కాదు ప్రియమైనటువంటి వారి, ప్రవచించు వారి మధ్యలో మాత్రమే కాకుండా ప్రవక్తల మధ్యలో నీవు నిలవగలిగితే నా దేవుడు నిన్ను గొప్ప చెయ్యగలిగిన వాడు.
ఎప్పుడైతే ప్రవక్తలతో నిలిచి ఉన్నాడో, ఎప్పుడైతే ప్రవచించు వారితో నిలిచి ఉన్నాడో, ఎప్పుడైతే దేవుని ప్రజల మధ్యలో నిలిచి ఉన్నాడో, సౌలు జీవితము ఓ విప్లవాత్మకముగా టర్న్ అయిపోయింది. నామకార్థ స్థితిలో ఉన్నటువంటి వారితో వారి మధ్యలో ఉంటే నీ జీవితం ఎంత మాత్రము ఆశీర్వాదకరంగా, మేలుకరముగా, దీవెనకరంగా ఉండదు. కానీ నువ్వు ఎవరితో ఉండాలి అంటే ప్రవక్తల మధ్యలో ఉండాలి, ప్రవచించు వారి మధ్యలో ఉండాలి, దైవ చిత్తమును చేయు వారి మధ్యలో నీవు నిలవగలిగితే చాలండి. నా దేవుడు నీ పరిస్థితులను బహుదీవెనకరముగా మార్చగలిగిన వాడు. ఈరోజు నీ ఆత్మీయ జీవితాన్ని ఒక్కసారి పరిశీలన చేసుకో. ఎవరితో నీవు నిలుస్తున్నావు? నువ్వు ఎవరితో ఉండాలి? నువ్వు ఎవరి మధ్యలో ఉన్నావు? దుష్టులతో ఉన్నావా? దుర్మార్గులతో ఉన్నావా? లోక సంబంధమైనటువంటి కార్యాలు చేసేటటువంటి వారి మధ్యలో ఉన్నావా? మనకి బాగా తెలుసు, అబ్రహాముతో ఉండవలసిన అబ్రహాముతో ఉండవలసిన అబ్రహాము యొక్క ప్రజలు, దేవుని ప్రజల మధ్యలో ఉండవలసినటువంటి లోతు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాడు అంటే సొదొమ గొమొర్రా ప్రజల మధ్యలోనికి వెళ్ళాడు. దేవుని ప్రజల మధ్యలో ఉండవలసినటువంటి లోతు సొదొమ గొమొర్రా ప్రజల మధ్యలోనికి వెళ్ళాడు. అనుకుంటున్నాడు, నేను బాగా సంపాదించగలుగుతున్నాను, నేను మంచి స్థితి కలిగిన వాడిని, నేను సమృద్ధి కలిగి ఉన్నాను, నేను క్షేమంగానే ఉన్నాను, నేను నెమ్మదిగానే ఉండాను అని తనను తాను అనుకుంటున్నాడు. కానీ ఒకరోజు వచ్చేసరికి తాను ఏ ప్రజల మధ్యలో ఉన్నాడో నశించిపోయేటటువంటి ప్రజల మధ్యలో లోతు ఉండుటను బట్టి అతడి జీవితం కూడా చివరికి ఏమైపోయిందంటే నాశనములోనికి నడిపించబడ్డది. అతడు సంపాదించిన సంపాదన అంతా చివరికి పోగొట్టుకున్నాడు. దుష్ట జనాంగానికి జన్మనిచ్చిన వాడిగా మార్చబడ్డాడు. నేనంటాను, నీవు ఎవరితో ఉంటావో, నీవు ఎవరి మధ్యలో ఉంటావో ఆ ప్రజల యొక్క చేష్టలు, వారి యొక్క కార్యాలు, వారి యొక్క దోషము, వారి పాపము నీ జీవితంలోనికి వచ్చి నిన్ను నాశనం చేస్తాయి.
అందుకే ఇంకొక సంగతి నేను మీకు జ్ఞాపకం చేస్తా. ఎలిమెలెక్, నయోమి ఎక్కడున్నారు? బెత్లెహేములో ఉన్నారు. బెత్లెహేములో ఉన్నటువంటి ఈ ఎలిమెలెకు, ఈ నయోమి ఈ దేశంలో, ఈ ప్రాంతంలో, ఈ పట్టణంలో ఆ కరువు వచ్చిందని ఎక్కడికి వెళ్ళారు? మోయాబు ప్రాంతానికి వెళ్ళారు. లోకంలోనికి వెళ్ళారు, లోక జనుల మధ్యలోనికి వెళ్ళారు. ఏమైంది వారి జీవితంలో ప్రవీణటువంటి వారులారంటే, చివరికి నయోమి తన భర్తను పోగొట్టుకుంది, ఇద్దరు కుమారులను కూడా పోగొట్టుకొని శపించబడిన శాపగ్రస్తమైన ప్రజల మధ్యలో ఉండి, అన్యజనుల మధ్యలో ఉండి తన జీవితం కూడా శాపానికి ఆస్పదముగా మార్చబడ్డది. నేనంటాను, నీవు ఎవరి మధ్యలో ఉన్నావు? ప్రవక్తల మధ్యలో ఉన్నాడు, ప్రవచించు వారి మధ్యలో ఉన్నాడు కనుక సౌలు ఆ దీవించబడ్డాడు. చూసేటటువంటి వాళ్ళు కూడా అంటున్నారు, సౌలు ప్రవక్తలతో ఉన్నాడా? సౌలేమిటి, సౌలు పరిస్థితి ఏమిటి, సౌలు జీవిత విధానం ఏమిటి, ప్రవక్తలతో ఎట్లాగున్నాడు ఇతను అని ఒకళ్ళతో ఒకళ్ళు చెప్పుకుంటున్నారంట. నేనంటాను, ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ఆత్మీయ జీవితాలలో దేవుని పిల్లల మధ్యలో మనం ఉంటే నా దేవుడు శ్రేష్టమైన కనికరమును కుమ్మరించగలిగిన దేవుడే. ఆ శ్రేష్టతను పోగొట్టుకున్నాడు లోతు. చివరికి ఏమైపోయాడంటే శాపగ్రస్తమైపోయాడు. దేవుని ప్రజల మధ్యలో అబ్రహాముతో ఉండవలసిన వాడు, దేవుని ప్రజల మధ్యలో ఉండవలసిన వాడు, దేవుని బిడల మధ్యలో ఉండవలసిన వాడు, ఓ వాగ్దాన ప్రజలతో ఉండవలసినటువంటి వాడు, దీవించబడిన ప్రజల మధ్యలో ఉండవలసిన వాడు, దీవించబడిన జనుల మధ్యలో నుండి వేరైపోయాడు. అందుకే శాపమైపోయింది జీవితం అంతా.
ఈరోజు నీ జీవితంలో నీవు ఎవరి మధ్యలో ఉన్నావో ఒకసారి నిన్ను నీవు ప్రశ్నించుకొని ప్రభు పాదాల చెంత నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకుందాం. ప్రేమైనటువంటి వారలారా, నాకు ఒక ఆశ్చర్యకరమైన సంగతి నాకు గుర్తుకొస్తుంది. ఏంటంటే దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి ఆది కాండము, దయచేసి ఆది కాండము పన్నెండో అధ్యాయము ఎనిమిదో వాక్యములో అబ్రహాము ప్రియమైనటువంటి వారలారా తన గుడారముని ఎక్కడ వేశాడు అంటే అక్కడ రాయబడిన మంచి మాటను చదువుదామా దయచేసి. ఆది కాండం పన్నెండవ అధ్యాయము పన్నెండవ అధ్యాయము దేవుడు పిలిచినప్పుడు దేవుడు పిలిచినప్పుడు తన గుడారాన్ని ఎక్కడ వేశాడంటే పన్నెండవ అధ్యాయం ఎనిమిదవ వాక్యం, అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పునున్న హాయికి మధ్యను గుడారం వేసి అక్కడ యెహోవాకు బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేసెను. ఎక్కడున్నాడు? తన గుడారం ఎక్కడ వేసుకున్నాడు అంటే బేతేలుకును హాయికిని మధ్య వేసుకున్నాడు. అంటే హాయి అనగా పిల్లర పాడుదిబ్బ, నాశనకరమైనటువంటి స్థలము. నాశనకరమైన స్థలములోనికి అబ్రహాము వెళ్ళలేదు. కానీ ఎక్కడికి ఎక్కడేశాడు తన గుడారాన్ని అంటే బేతేలుకును హాయికిని మధ్యలో గుడారం వేసి అక్కడ బలిపీఠమును కట్టి అక్కడ యెహోవా నామమున ప్రార్థన చేసెను అని చూస్తున్నాం. ప్రియులారా, అంటే అబ్రహాము ప్రార్థించు వారితో, ప్రార్థించు వారి మధ్యలో ఉన్నాడు. నీ జీవితము ప్రార్థించు వారి మధ్యలో ఉంటే నా దేవుడు శ్రేష్టమైన దీవెనలతో నింపగలిగిన వాడే. నువ్వెవరి మధ్యలో ఉన్నావు? సౌలు ప్రేమినటువంటి దేవుని పిల్లారా ప్రవక్తలతో ఉన్నాడు, అందుకే దీవించబడ్డాడు. ప్రవక్తలను విడిచి లోక సంబంధమైనటువంటి వ్యక్తులతో వ్యక్తుల మధ్యలోనికి వెళ్ళాడు. అందుకే శపించబడిన అనుభవాల్లోనికి తన చివరి జీవిత అంకములో శపించబడిన అనుభవాల్లోనికి వెళ్ళాడు. నేనంటాను, ఇంకొక మాట నేను మీ జ్ఞాపకం చేసి నేను ముగిస్తా.
ఇశ్రాయేలీలు ఐగుప్తు నుంచి కనాను దేశానికి వెళుతుంటే ఇశ్రాయేలీలు అహరోనుకును మోషేకిని విరోధముగా సడిగితే ఓ భయంకరమైనటువంటి తెగులు ప్రారంభమైతే అక్కడ మనం చూస్తున్నాం. ఎప్పుడైతే తెగులు ప్రారంభమైందో ఓ ఓ భయంకరమైనటువంటి తెగులు ఇశ్రాయేలును చంపుకుంటూ వెళుతుంటే మోషే అహరోనుతో అంటాడు, అయ్యా నీ ధూప కలశములో ధూపం వేసుకొని నీ వెళ్ళి చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలవబడమంటున్నాడు. సంఖ్యాకాండం పదహారు నలభై ఎనిమిదిలో ఆ దివ్యమైన మాటను మనం చూస్తున్నాం. ఎక్కడ నిలుస్తున్నాడు అంటే చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలవబడాల. అదే చేశాడు ఇందాక అబ్రహాము. లోకానికి దేవుని సన్నిధికి మధ్యలో నిలబడి అక్కడ ప్రార్థన చేశాడు. అందుకే ప్రేమైనటువంటి వారులారా, మహిమ కలిగిన దేవుడు అంటున్నాడు, అబ్రహాము సంతానము అంటున్నాడు మనల్ని. ఎందుకు? ఆయన మన కొరకు చేతులెత్తి ప్రార్థన చేశాడు కనుక ఆ ఆశీర్వాదం ఇప్పుడు మన మీదకు వచ్చింది. అహరోను ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఆ చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలిచి ధూపం వేశాడు. ధూపం అనగా ప్రార్థన. ప్రార్థన చేశాడు కనుక తెగులు ఆగిపోయింది. ఈరోజు తెగులు ఆగిపోవాలి అంటే, నాశనం ఆగిపోవాలి అంటే, ప్రేమైనటువంటి వారు నశించిపోతున్న వారు రక్షించబడాలి అంటే దేవుని బిడలముగా మనము మధ్యలో నిలిచి చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్యలో నిలిచి ధూపము వేసేటటువంటి వారిగా మార్చబడాలి. అనగా ప్రార్థన చేసేటటువంటి వారిగా మనం మార్చబడగలిగితే కనికర సంపన్నుడైన దేవుడు నీ ప్రార్థనను ఆలకించి నీ పక్షమున ఆయన గొప్ప కార్యాలు చేస్తాడు. నశించిపోతున్న ఆత్మలను రక్షిస్తాడు, నాశనమును ఆపుతాడు, చచ్చిన అనుభవమును బైబిల్ చెబుతుంది. ప్రేమినటువంటి దేవుని పిల్లారా, పాపము వలన వచ్చు జీతము మరణం. పాపములో ఉన్నటువంటి ప్రజలను మనం రక్షించాలి అంటే మధ్యలో గుడారం వేయాల, ప్రార్థన ఆత్మతో నింపబడాలా, ప్రేమినటువంటి వారులారా పరిశుద్ధులతో నిలవాలా, అభిషేకము కలిగిన వారితో నిలవాలా, ప్రవచించు వారితో నిలవాలా, ఓ ప్రవక్తలతో నిలవాలా.
లోకస్తులతో నిలిస్తే కాదు. లోకస్తులతో నిలిచాడు లోతు, అందుకే శపించబడిన అనుభవాల్లోనికి వెళ్ళాడు. నేనంటాను, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టుకొని ప్రభు కొరకు బ్రతకగలిగినటువంటి అనుభవంలో ఓ అబ్రహాము ఏ విధముగా బేతేలుకున్న హాయికి మధ్య గుడారం వేసి ప్రార్థన చేశాడో అటు అనుభవంలోనికి మనం కూడా వచ్చి ప్రవక్తలతో కూడా మనము నిలిచి, ప్రవచించు వారితో కూడా మనము నిలిచిన వారిమై, ప్రియమైనటువంటి వారలారా, దేవుని పరిశుద్ధ పాదాల చెంత మనము నిలవగలిగితే నశించిపోతున్న వారిని మనం రక్షించుకోగలం. కృప చూపించగల దేవుడు, శాపాన్ని ఆపగలిగిన దేవుడు, పాపాన్ని నిలువ నిలువరించగలిగిన దేవుడు. కారణం ఏమిటంటే నీవు మధ్యలో ఉన్నావు గనక. ప్రార్థించు వారిని దాటి ప్రియా దేవుని పిల్లారా, ఎంత మాత్రము నాశనము ప్రార్థించు వారిని దాటి వెళ్ళదు. అందుకే బేతేలుకును హాయికిని మధ్య గుడారం వేసి యెహోవా బలిపీఠమును కట్టి యెహోవా నామమున ప్రార్థన చేయునట్లుగా మనము ప్రవచించు వారితో, మనము ప్రవక్తలతో నిలిచి, దైవ సహవాసములో నిలిచి ఆయన నిత్యరాజ్యం కొరకు సిద్ధ సిద్ధపడదాం. నశించిపోతున్న ఆత్మలను సంపాదిద్దాం. దయచేసి తల్ల వంచుదాం, కళ్ళు మూద్దాం. మహిమ కలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ కృప కలిగిన పాదాల చెంత స్వామి, ఈ ఉదయకాలంలో మరొకసారి మీ పాదాల చెంతకు చేరి వచ్చున్నాం. కృపతో జ్ఞాపకం చేసుకునడి. ఇంతవరకు మీరు మా మధ్యలో ఆత్మదేవుడవుగా, దృశ్య దేవుడవుగా ఉన్నందుకు కృతజ్ఞతలు, స్తోత్రాలు స్వామి. అయ్యా, ఇంతవరకు మీ మాటలు విన్నాం. సౌలైతే ప్రవచించు వారితో, ప్రవక్తలతో ఉన్నాడు గనుకనే ప్రభువా సౌలు దీవించబడ్డాడు, రాజుగా మార్చబడ్డాడు. ఎప్పుడైతే మరలా లోకస్తులతో శరీర సంబంధమైన వారి మధ్యలోనికి వెళ్ళాడో, శాపగ్రస్తమైన వారి మధ్యలోనికి వెళ్ళాడో, శపించబడిన అనుభవాల్లోనికి వెళ్ళాడు. మేమైతే అట్లాగుండక తండ్రి, ఇదిగో ప్రభా, అబ్రహాము వలె మేము నాయన హాయికిని బేతేలుకును మధ్య గుడారం వేసి బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేయునట్లుగా అటు మంచి మనసును దయచేయండి. అట్లాగనే మేము ప్రభువా అహరోను వంటి మనస్సు కలిగిన వారిమై తండ్రి చచ్చిన వారికి బ్రతికిన వారికి మధ్య నిలిచి ధూపం వేయినట్లుగా ఓ ప్రభువా నాయన తెగులును ఆపగలిగిన, పాపమును ఆపగలిగినటువంటి వారిగా మీరు మమ్మల్ని మార్చి కృపతో నింపండి. వినిన మాటలు మా జీవితాల్లో కార్యసిద్ధి కలగచేయండి.
అయా కుటుంబాల చుట్టూ, బిడల చుట్టూ యేసు నామములో మీ అగ్ని ప్రాకారం నిలపండి. నాశనము, కీడు, పాడు అన్న మాట ఎక్కడ బిడల కుటుంబాల్లో క్రియ చేయకుండా యేసు నామములో తొలగించబడును గాక. మీ సన్నిధితో నింపండి. బిడలు చేస్తున్న చేతి పనులను, వ్యాపారాలని, తండ్రి ఉద్యోగాలన్నిటిని ఆశీర్వదించి నానాటికి మీరు విస్తరింపచేసి ఫలప్రదంగా మార్చమని, కృపా దీవెనలతో నింపమని యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మల యొక్క సహవాస సన్నిధి, నిత్య సమాధానం ఆయన సన్నిధిలో చేరిన మనందరికీ సదాకాలము తోడైండి. దేవుని ప్రజల మధ్యలో, ప్రవక్తల మధ్యలో, ప్రవచించు వారి మధ్యలో ఓ ప్రభు మనల్ని అంతవరకు స్థిరపరిచి కాపాడి భద్రపరచునుగాక. ఆమెన్. Praise the Lord.